ఈ ఏడాది మరికొన్ని రోజుల్లో ముగియబోతోంది. ప్రముఖ ఫ్రెంచ్ తత్వవేత్త నోస్ట్రడామస్ భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా జరిగే అనేక అంశాల గురించి ముందే అంచనా వేశారు. బాబా వంగాతో పాటు ప్రముఖ ఫ్రెంచ్ తత్వవేత్త, జ్యోతిష్యుడు నోస్ట్రడామస్ అంచనాలు కూడా చాలా వరకు నిజమయ్యాయి. భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల గురించి నోస్ట్రడామస్ అంచనాలు వేశాడు. భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి తొమ్మిది వందల నలభై ఐదు సంపుటిలతో కూడిన విశ్లేషణలను పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదల చేశారు. ఈ అంచనాల ప్రకారం అణుదాడులు, సెప్టెంబర్ పదకొండున ఉగ్రదాడులు, యువరాణి డయానా, హిట్లర్, రాజీవ్ గాంధీకి సంబంధించి కోవిడ్ నైన్టీన్ వంటి అనేక ఇతర సంఘటనలను ఆయన అంచనా వేశారంటారు. నోస్ట్రడామస్ అంచనాలన్నీ చాలా ఖచ్చితమైనవిగా నిరూపణ అయ్యాయంటారు. ఈ క్రమంలోనే ఆయన అంచనాల్లో ఒక భయానకమైన విషయం వెలుగులోకి వచ్చింది. మన పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్ సంయుక్తంగా భారతదేశంపై దాడి చేయవచ్చని జోస్యం చెప్పారు. భారతదేశం, పాకిస్తాన్ లేదా చైనా మధ్య ఉద్రిక్తతలు పెరిగినప్పుడల్లా ఈ జోస్యం తిరిగి ప్రచారంలోకి వస్తుంది. ఇది ఎలా వెలుగులోకి వచ్చిందో తెలుసుకుందాం. పదిహేను వందల శతాబ్దంలో ఫ్రాన్స్లో జన్మించిన నోస్ట్రడామస్ జర్మనీలో అడాల్ఫ్ హిట్లర్ అధికారంలోకి రావడం, అమెరికాలో సెప్టెంబర్ పదకొండు దాడులు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేయడం వంటి పరిణామాలను అంచనా వేసి చెప్పారు. అతను పదిహేను వందల యాభై ఐదులో ప్రచురించిన తన పుస్తకం లెస్ ప్రోఫెటిస్ ద్వారా అంతర్జాతీయంగా కాలజ్ఞానిగా ప్రసిద్ధి చెందాడు. ఆ పుస్తకంలో దాదాపుగా తొమ్మిది వందల నలభై రెండు అంశాల గురించి తెలిపాడు. భారతదేశం శక్తివంతమైన దేశంగా మారే సామర్థ్యాన్ని నోస్ట్రడామస్ కూడా గుర్తించాడు. రెండు వేల ఇరవై ఐదులో భూగోళాన్ని ఓ గ్రహ శకలం ఢీకొంటుందని, దీనివల్ల భూమి మీద పెను మార్పులు సంభవిస్తాయని తెలిపాడు. బ్రిటన్లో ప్లేగు వంటి ఓ మహమ్మారి కారణంగా వ్యాధి ప్రబలుతుందని, పెద్ద సంఖ్యలో జనం మరణిస్తారని సూచించాడు. ఓ ఖండాంతర యుద్ధం రెండు వేల ఇరవై ఐదులో ముగుస్తుందని తెలిపాడు. సుదీర్ఘ యుద్ధంలో ఇరు దేశాల సైన్యం అంతా అలసిపోతుందని, ఆర్థికంగా ఇరు దేశాలు ఇబ్బందికర పరిస్థితికి చేరుకుంటాయి, కాబట్టి పేదరికానికి ఆహ్వానం పలుకుతూ యుద్ధాన్ని ముగిస్తారని తెలిపారు. సో రెండు వేల పద్నాలుగులో మొదలై రెండు వేల ఇరవై రెండులో పూర్తి స్థాయి యుద్ధంగా మారిన రష్యా ఉక్రెయిన్ మధ్య వార్ ఆగిపోతుందని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ యుద్ధంలో ఫ్రాన్స్, టర్కీ కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఇంగ్లాండ్ దేశం అటు యుద్ధాలు, ఇటు ప్లేగు వంటి వ్యాధులను ఎదుర్కొంటుంది. మరికొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు ముగియబోతున్న నేపథ్యంలో నోస్ట్రడామస్ జ్యోతిషం ఎలాంటి ఫలితం ఇస్తుందో చూడాలి.